Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం అనేది కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా కొత్త మార్గదర్శకాలు అనేది కూడా ఈ పథకానికి సంబంధించి విడుదల చేశారు. ఇక రైతుల ఖాతాల్లో దాదాపుగా ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అకౌంట్లలో జమ చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా అకౌంట్లలో జమ చేస్తారు, మొదటగా ఎటువంటి రైతులకు ఈ పథకం అనేది కూడా వర్తిస్తుంది, ఎప్పటి నుంచి ఈ పథకం అనేది కూడా అమలు చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి లోన్ అనేది కూడా పొంది ఉండాలని, ఆ తీసుకున్న రుణం అనేది కూడా రెండు లక్షల వరకు అయితే కలిగి ఉండాలని, ఇక ఈ రుణంతో పాటు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా ఈ రుణానికి చెల్లిస్తూ రసీదులు అనేది కూడా పొంది ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వీటితో పాటుగా నిజమైన రైతులకు, అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతున్నటువంటి పథకాలకు సంబంధించి అర్హత పొందిన రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల కావనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా పొందడానికి ఈకేవైసీ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పట్టా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి.
ఇలా ఎవరైతే రెండు పథకాలకు సంబంధించి అర్హత పొంది ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించిన నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. అంతేకాకుండా పట్టాదారు పాస్బుక్ లోన్ అనేది కూడా ఏ బ్యాంకులో అయితే మీరు తీసుకున్నారో ఆ బ్యాంకులో ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి మీరు వడ్డీ చెల్లిస్తున్నప్పుడు రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు దగ్గర ఉండాలి. అలాగే దాదాపుగా ఇప్పటి వరకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు లక్షల మంది రైతులను అనేది కూడా అర్హుల జాబితాలో చేర్చడం జరిగింది. ఇక ఈ నలభై నాలుగు లక్షల మందిలో ఎంతమంది పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ తీసుకున్నారు, ఇక తిరిగి వడ్డీ చెల్లిస్తున్నటువంటి వారు ఎంతమంది అని మార్గదర్శకాలు అనేది కూడా దీనికి సంబంధించి త్వరలోనే విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరో రెండు రోజుల్లో రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇక అప్పుడే బహిరంగ సభ ఏర్పాటు చేసినప్పుడు రుణమాఫీకి సంబంధించి ప్రసంగిస్తామనైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.